సమ్మర్‌లో ఫేస్ అంతా కూడా బాగా ట్యాన్ అయిపోతుంది కదా! మరి ఆ ట్యాన్ రిమూవ్ చేసుకోవడం కోసం నేను మీకు ఒక మంచి ప్రోడక్ట్ అయితే చూపిస్తాను.
ఇది నా ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. రెగ్యులర్‌గా యూజ్ చేస్తూ ఉంటాను.
ఇది
ఇది ఆల్ స్కిన్ టైప్స్ వాళ్ళు యూజ్ చేయొచ్చు అనమాట. ఎలాంటి భయము లేదు. దీని ప్యాకేజ్ అయితే ఇలా ఉంటుంది. దీని నేమ్ వచ్చేసి రిచ్ ఫీల్ డీ ట్యాన్ అనమాట. లోపల వచ్చేసి క్రీమ్ అయితే ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుంటుంది స్మెల్ కూడా.
ఇప్పుడు అసలు
టాన్ ప్యాక్ ని ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం నార్మల్గా అన్ని ఫేస్ ప్యాక్స్ లాగే వేసుకోవాలి.
ఇది
కంప్లీట్ గా డ్రై అయిన తర్వాత క్లీన్ చేసుకోవాలి. అది ఎలాగో చూపిస్తాను. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత ఇది ఈ విధంగా డ్రై అవుతుంది అనమాట. ఇప్పుడు మనం ఈ విధంగా వాటర్ లో డిప్ చేస్తూ ఒక fifteen to twenty minutes massage చేయాల్సి ఉంటుంది. టాన్ ప్యాక్ అంటే ఎప్పుడు కూడా ఇలాగే చేసుకోవాలి. ఏ టాన్ ప్యాక్ అయినా సరే అప్పుడే మనకి రిజల్ట్ బాగుంటుంది అనమాట. ఈ విధంగా మనం మసాజ్ చేసుకున్న తర్వాత ఫేస్ ని వాష్ చేసుకోవాల్సి ఉంటుంది. టాన్ ప్యాక్ లో మెయిన్ స్టెప్ అండి ఇది. ఇది కనుక ఫాలో అవ్వకపోతే మీకు అసలు ఎలాంటి రిజల్ట్ ఉండదు.
ఆఫ్టర్
ఫేస్ వాష్ మన ఫేస్ లో మంచి రిజల్ట్ అయితే చూస్తాం.
Summer లో అందరూ కూడా ఖచ్చితంగా యూజ్ చేయాల్సిన ప్రోడక్ట్ ఇది. కుదిరితే ఇక్కడ లింక్ ఇస్తాను, చెక్ చేయండి.